లాస్ట్ ఇయర్ ఒక ఎగ్జామ్కి వెళ్ళానండి. ఎగ్జామ్ రాయడానికి కాదు, కండక్ట్ చేయడానికి. గవర్నమెంట్ ఆఫీసర్ కదా, మాకు రకరకాల ఎగ్జామ్ డ్యూటీస్ ఉంటాయండి. విజయవాడలో ఈపీఎఫ్ఓ ఎగ్జామ్ జరిగిందండి. ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో చాలా పెద్ద ఆర్గనైజేషను. ప్రతి సంవత్సరం పోస్టులు పడుతూ ఉంటాయి కదా. నాకు చాలా బాధేసేసిందండి అక్కడ ఉన్న జనాన్ని చూస్తే. 30% అటెండెన్స్ ఉందండి, 30%. ఇక రాసే వాళ్ళ ట్రెండ్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాను కదా నేను. సగానికి సగం మంది ఏమీ రాయకుండా ముందే వెళ్ళిపోతే, మిగిలిన వాళ్ళలో 25%, అంటే మిగిలిన 25% ఏదో రాసాంలే మామ అనిపించారండి. అంటే వాళ్ళ మాట్లాడినా తెలిసిపోద్ది, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ తెలిసిపోతుంది కదా. అంత దారుణంగా ఉందండి. అప్పుడే నాకు అనిపించింది, అరే ఏంటి ఈ మాత్రం అవగాహన లేదు మన వాళ్ళకి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జాబుల గురించి అసలు వదిలేశారేంటి, ఎంతసేపు స్టేట్ గవర్నమెంట్, డిఎస్సి, ఏపీపీఎస్సి ఓ ఎగబడతారు కానీ అవి ఇంకా ఈజీ కదా అనిపించిందండి. యాక్చువల్గా చెప్పాలంటే ఈజీయేనండి. ఎందుకు, అదే ఇంగ్లీష్, అదే అర్థమెటిక్, అదే రీజనింగ్, అదే జనరల్ స్టడీస్ ఉంటుందండి. కావాలంటే చెక్ చేసుకోండి, బ్యాంకింగ్కి, ఆర్ఆర్బికి వీటికి ఏముంటుందో అదే ఉంటుంది ఈపీఎఫ్ఓలో కూడా. ఇప్పుడు విషయం ఏంటంటే ఈపీఎఫ్ఓ నోటిఫికేషన్ వచ్చి చాన్నాళ్ళు అయిపోయింది. మీలో ఎంతమంది అప్లై చేశారో లేదో అని నాకు భయంగా ఉంది. అందుకే అప్లై చేయమని చెప్తున్నానండి. ఇంకా 4 రోజులే టైం ఉంది. ఆగస్ట్ 18 లాస్ట్ డేట్. పెద్ద ఫీజు కూడా లేదండి ఒక పోస్ట్కి అయితే. ఇందులో ఒక అకౌంట్స్ ఆఫీసరు, ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ అంటారు, ఒక పోస్టు 25 రూపాయలు. లా ఆఫీసర్ అని ఇంకొకటి ఉంది, దానికి 25 రూపాయలు. 50 రూపాయలే, పోయేదేమీ లేదు. ముందైతే అప్లై చేసేయండి. తర్వాత మాక్ టెస్ట్లు ఉన్నాయి, మెటీరియల్ ఉంది, హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారు, ఫ్రీగా చేసేవాళ్ళు ఉన్నారు. అడగండి అయ్యా బాబు, మీకు ఇస్తారు. అదిగో నెంబర్ ఇస్తున్నాను కింద, ఆయనకి కాంటాక్ట్ చేయండి. ఇవాళ కాకపోతే రేపు మీకు ఫ్రీగా ఇస్తాడని చెప్తూనే ఉన్నాం. కానీ చాలా తక్కువ మందికే వెళుతున్నాయండి. ఇలాంటివి షేర్ చేయరు కదా మీరెవరు. సరే, దయచేసి షేర్ చేయండి ప్లీజ్. విషయానికి వచ్చేస్తున్నాను మళ్ళీ. డేట్ అయితే ఎక్కువ లేదు, అప్లై చేసుకోండి. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ అని చెప్పాను కదండి. ఏది 3 రకాల పోస్టులకి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్. మొదటి రకం అదే అకౌంట్స్ ఆఫీసర్కి, ఎన్ఫోర్స్మెంట్కి అయితే 30 ఏళ్ళు. ఇక ఏజ్ రిలాక్సేషన్ తెలుసు కదండి, ఎస్సీ, బీసీ, పిహెచ్డి ఎలా ఉంటుందో పిహెచ్సి వాళ్ళకి అదే ఉంది. రెండోది లా ఆఫీసర్, దీనికి 35 ప్లస్ ఏజ్ రిలాక్సేషన్ అండి. జీతం కూడా చిన్న జీతం ఏం కాదండి, చాలా మంచి పోస్ట్ ఇది, బాగా ఎదగొచ్చండి. 57,000 రూపాయల నుంచి బేసిక్ స్టార్ట్ అయితే 1,77,000 వరకు ఉందండి. మంచి గెస్టెడ్ ఆఫీసర్ పోస్టులు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉద్యోగాలు ఎలా ఉంటాయో తెలుసు కదా. సరే, నాకు అప్లై చేశానండి రాలేదు అంటారు. మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు? ఓల్డ్ పేపర్స్ అసలు ప్యాటర్న్ తెలుసా మీకు? అన్నీ చేశారా? ఎన్ని మాక్ టెస్టులు చేశారు? ఫ్రమ్ హోమ్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేయండి, ఏం పర్వాలేదు. అసలు రాయకపోయారా అంటే అసలు రాయలేదు ఇంతవరకు అంటే మరీ మంచిది, ఫ్రెష్గా వెళ్ళండి. ఎప్పుడు వచ్చాం అనేదే ఇంపార్టెంట్ అంటారు కదండి, అట్లా చూపించుకోండి. ఇంకా హెల్ప్ కావాలి అనేవాళ్ళు అడగండి. ఇక నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ గూగుల్లో ఈపీఎఫ్ఓ రిక్రూట్మెంట్ అని కొట్టినా చాలండి, అఫీషియల్ పేజ్ ఓపెన్ అవుతుంది, అక్కడికి వెళ్ళి అప్లై చేయండి. ఇంకా డౌట్స్ ఉంటే చెప్పండి. ముఖ్యంగా మాక్ టెస్టులు కావాలనుకునే వాళ్ళు చెప్పండి. Thank you.